తుని పట్టణంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి స్థానికుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. కొండవారపేట రావి చెట్టు వద్ద గల కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రభుత్వ విప్ యనమల దివ్యకు తమ సమస్యలను విన్నవించుకున్నారు.
ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలియజేశారు. ప్రజలు ఎదుర్కొనే సమస్యలను స్వయంగా పరిశీలించి పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని ఆమె తెలిపారు. గురువారం కొండవారిపేట రావి చెట్టు వద్ద గల కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి పాల్గొన్నారు. 1 నుంచి 5 వార్డులకు చెందిన స్థానికులు అధిక సంఖ్యలో హాజరై తమ సమస్యలను ఫిర్యాదుల రూపంలో అందజేశారు. వీటిపై ప్రభుత్వ అధికారులతో చర్చించిన యనమల దివ్య పలు సమస్యలకు పరిష్కార దిశగా సూచనలు అందజేశారు. మిగిలిన వాటిని తక్షణమే పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మోతుకూరి వెంకటేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన సుందరి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, సిద్ధాంతపు సత్యబాబు, లంకా సునీల్, బోడపాటి శ్రీను, చింతకాయల భారతీ ప్రసాద్, పృథ్వీరాజ్, దంతులూరి శ్రీనివాసరాజు, అత్తిపల్లి బాలాజీ, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తుని నియోజకవర్గంలో మన ప్రజా దర్బార్ కార్యక్రమం మన తుని టౌన్ లో 1 నుంచి 5వ వార్డు వరకు ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి వారం ప్రజా దర్బార్ కండక్ట్ చేయాల్సిందే కంపల్సరీగా. వాళ్ళ ప్రజల వద్దకు ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు అక్కడే వీలైతే అక్కడక్కడే పరిష్కరించవలసిందిగా మాకు ఆదేశాలు వచ్చాయి. కాబట్టి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. ప్రజలకి ఎటువంటి ఆధార్ కార్డు సమస్య కానీ, ఎలక్ట్రికల్ సమస్య కానీ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇలాగా వగేరా వగేరా డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి కూర్చున్నారు. ఇక్కడ వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి వారు ఆ ఆఫీస్కి వెళ్ళకుండా ఇక్కడే నేను ఉండి ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉండి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉండి డైరెక్ట్ గా ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇంత మంచి ఆలోచన చేసిన మన ముఖ్యమంత్రి గారికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే మొన్న తల్లికి వందనం పథకం ద్వారా మన తుని నియోజకవర్గం, కేవలం మన తుని నియోజకవర్గానికి 41 crores వచ్చాయి. మన తుని నియోజకవర్గానికి దాదాపు లబ్ధిదారులు మన తుని నియోజకవర్గంలో 31,000 మంది ఉన్నారు మన లబ్ధిదారులు తల్లికి వందనం స్కీమ్ ద్వారా. ఈ తల్లికి వందనం స్కీమ్ చాలా మంచి, చాలా మంచి స్కీమ్. ఆడవాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
పోయిన ప్రభుత్వంలో తల్లులందరూ ఎంతో ఆవేదన పడ్డారు. ఒక బిడ్డకే డబ్బులు వస్తున్నాయి, రెండో బిడ్డను ఎలా చదివించుకోవాలి, మన పిల్లల్ని ఎలా చదివించాలి అని చాలా తపన పడ్డారు. కానీ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక తల్లులందరూ మన పిల్లల్ని బాగా చదివించాలి అనే ఆసక్తి తల్లుల్లో పెరిగింది. మన రాష్ట్రాన్ని కూడా ఈ ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి అందరికీ ప్రొవైడ్ చేయాలన్న ముఖ్య ఉద్దేశం మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని. అలాగే రాష్ట్రాన్ని ఒక నాలెడ్జ్ హబ్ గా తయారు చేసి మన దేశ నిర్మాణంలో ఈ పిల్లలందరూ పాల్గొనాలనే ఒక మంచి ఆలోచన మన చంద్రబాబు నాయుడు గారిది, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారిది. వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే ప్రతి నెల మన తుని నియోజకవర్గానికి ఈ పెన్షన్ ద్వారా 16 కోట్లు పంచిపెడుతున్నాం మన తుని నియోజకవర్గంలో. ఇలాగా ఈ తల్లికి వందనం, మన అన్నా క్యాంటీన్, అలాగే దీపం 2 పథకం ద్వారా, ఈ పెన్షన్ పథకం ద్వారా ఇలాగా ఎన్నో ఎలక్షన్ ప్రామిసెస్ ఏవైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము చేసామో ఇవన్నీ కూడా దాదాపు 90% వరకు కంప్లీట్ చేసుకుంటా వస్తున్నాము. ఇంకో 2-3 మిగిలిపోయినాయి మన నిరుద్యోగ భృతి, అలాగే ఫ్రీ బస్. ఈ ఫ్రీ బస్ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అనేది కూడా మనము ఆగస్ట్ 15 నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాం. మొన్నే సీఎం గారు కూడా అనౌన్స్మెంట్ చేశారు. సో ఎక్కడ ప్రజలకి ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదే ప్రజల కోసము, ఈ ప్రజలకి సంక్షేమం అందించాలి, రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలనేది ఒకే ఒక ఆకాంక్షతోటి వాళ్ళ మేమంతా కూడా మేము ప్రజాసేవలోకి వచ్చాం. Thank you. జై హింద్.